మామిడి పళ్ళు. సాధారణంగా మామిడి పండ్లు కిలో ధర ఎంత ఉంటుంది? 100 రూపాయలు లేదా రేర్గా 150 రూపాయలు ఉంటుంది. ఇంకేదైనా పరిస్థితుల కారణంగా మహా అయితే కిలో 200 రూపాయల వరకు పలకొచ్చు. కొన్ని అరుదైన రకాల పండ్లైతే వేలల్లో ధర పలకొచ్చు. కానీ కిలో మామిడి పండ్ల ధర అక్షరాల 2.70 లక్షల పలికింది. కానీ కిలో మామిడి పండు ధర అక్షరాల 2.70 లక్షలు పలికింది. నమ్ముతారా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా అదే నిజం. అదెక్కడో కాదు, మన దేశంలోని పశ్చిమ బెంగాల్లో ఈ అరుదైన సంఘటన జరిగింది. పశ్చిమ బెంగాల్లోని సిలిగుడి జిల్లా మటిగరే మాల్లో ఈ మామిడి అమ్మకానికి వచ్చింది. మామిడి పళ్ళ ప్రదర్శనలో భాగంగా మొత్తంగా 262 రకాల పళ్లను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. అయితే miyazaki రకం మామిడి ఆ ప్రదర్శనలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఎందుకంటే ఆ రకం మామిడి పండ్ల ధర కిలోకు ఏకంగా 2.75 లక్షల రూపాయలు పలకడంతో అందరూ ఆశ్చర్యపోయారు. సాధారణ పండ్ల కంటే ఈ మామిడి పండ్ల పరిమాణం కాస్తంత ఎక్కువగానే ఉంది. అంతేకాకుండా ఈ మామిడి పండ్లలో తీపి శాతం కూడా ఇతర రకాల పండ్ల కంటే 15% అధికంగా ఉంటుంది. miyazaki రకం మామిడి పండు గరిష్ట బరువు 900 గ్రాముల వరకు ఉంటుంది. miyazaki రకం మామిడిని భారత్ సహా పలు ఆసియా దేశాల్లో ఇప్పటికీ సాగు చేస్తూ వస్తున్నారు. అసలు ఈ miyazaki పండ్లంటే ఏంటి? దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఇది మొదటగా ఎక్కడ పండించారనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. miyazaki రకం అరుదైన పండ్లు మొదట్లో జపాన్లో మాత్రమే ఉండేవి. ప్రపంచంలోనే అతి ఖరీదైన మామిడి పండ్లలో ఇదొకటి. దీన్ని ఎగ్స్ ఆఫ్ సన్ అలాగే కింగ్ ఆఫ్ మ్యాంగోస్గా పిలుస్తారు. జపాన్లోని miyazaki అనే ప్రాంతంలో మాత్రమే ఈ పండ్లు ఉంటాయి కాబట్టి వీటికి ఈ పేరు వచ్చింది. మన దేశంలో పండటం చాలా అరుదు. miyazaki రకానికి చెందిన మామిడి పండు ప్రపంచంలోనే అతి ఖరీదైన మామిడి పండుగా నిలిచింది. అయితే ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ miyazaki పండ్లు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక రైతు పండిస్తున్నాడు. నాగేశ్వరరావు అనే ఒక రైతు తన తోటలో వీటిని పండిస్తున్నాడు. 4-5 ఏళ్ల క్రితం ఈ మొక్కల్ని తెచ్చి పెంచాడు. 20 మొక్కలు నాటితే గత ఏడాది వాటిలో ఒక్కో మొక్కకు ఒక్క కాయ కాసింది. అయితే ఈ ఏడాది ఏకంగా 15 మామిడికాయలు కాశాయి. ఈ మామిడి పండ్లు ఒక్కోటి 380 నుంచి 450 గ్రాముల వరకు బరువు కలిగి ఉన్నాయి. మొత్తం మామిడికాయలు కలిసి సుమారు 6 కిలోల బరువు ఉన్నాయి. ఇక miyazaki మామిడి ఒక్కో కేజీ ధర అంతర్జాతీయ మార్కెట్లో సుమారు 2.70 లక్షల రూపాయల వరకు పలుకుతుంది. ఇప్పుడు ఆయన తోటలో కాసిన మామిడికాయలన్నింటి ధర సుమారు 15 లక్షల వరకు ఉంటుంది. సగటున ఒక్కో కాయ లక్ష వరకు ఉంటుంది. ఇవి మంచి వాసనతో ఉంటాయి. పండు లోపల బంగారు రంగులో మెరిసిపోతుంటుంది. వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పండ్లను క్యాన్సర్కు మందుగా, కొవ్వు తగ్గించే ఔషధంగా ఉపయోగిస్తారు. అందువల్లే miyazaki మామిడి పండ్లకు అంత విలువ ఉంటుంది. కాగా ఈ పండ్లు ఇండియాలో పెరగడం చాలా అరుదు. అలాంటిది నాగేశ్వరరావు తోటలో ఒకేసారి 15 కాయలు కాయటం గొప్ప విశేషం. వ్యవసాయ అధికారులు కూడా చెప్తున్నారు. ఇతర రైతులతో కూడా ఈ పండ్ల మొక్కలు పెంచే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు.